జిల్లాలో అనుకోని సంఘటనలు జరిగినప్పుడు వెంటనే ఉన్నతాధికారులకు తెలియజేయాలని తిరుపతి జిల్లా కలెక్టర్ డాక్టర్ ఎస్ వెంకటేశ్వర్ అధికారులను ఆదేశించారు. మంగళవారం సాయంత్రం తిరుపతి జిల్లా కలెక్టరేట్లోని వీడియో కాన్ఫరెన్స్ హాల్ నుండి రెవెన్యూ డివిజన్ మండల స్థాయి అధికారులతో వర్చువల్ గా ప్రజా సమస్యల పరిష్కార వేదిక, పీజీఆర్ఎస్ అర్జీలు తదితర అంశాలపై జిల్లా జాయింట్ కలెక్టర్ శుభం బన్సల్, తిరుపతి నగరపాలక సంస్థ కమిషనర్ నారపరెడ్డి మౌర్యతో కలిసి జిల్లా జాయింట్ కలెక్టర్ సమీక్షా సమావేశాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ డాక్టర్ ఎస్ వెంకటేశ్వర్ మాట్లాడుతూ జిల్లాలో గ్రామ స్థాయి నుండి జిల్లా స్థాయి వరకు ఏదైనా అనుకోని సంఘటనలు జరిగిన వెంటనే సంబంధిత అధికారులకు సమాచారం అందించి తక్షణమే పరిష్కార చర్యలు తీసుకోవాలని అన్నారు. వాటి సమాచారాన్ని సకాలంలో అందించని వారిపై తీవ్ర చర్యలు తీసుకుంటామని జిల్లా కలెక్టర్ అధికారులను హెచ్చరించారు. ఇందుకు సంబంధించి రేణిగుంట మండలం ఈఓపీఆర్డీని సస్పెండ్ చేయాలని డిపిఓని ఆదేశించారు. అలాగే మండల ఏఈకి షోకాజ్ నోటీసు జారీ చేయాలని ఆర్డబ్ల్యూఎస్ ఎస్ఈని ఆదేశించారు. సకాలంలో సమాచారం అందించని సంబంధిత వీఆర్ఓపై ఛార్జ్షీట్ తయారు చేయాలని శ్రీకాళహస్తి ఆర్డీఓని జిల్లా కలెక్టర్ ఆదేశించారు. విధుల్లో నిర్లక్ష్యం వహించిన ఏఎన్ఎం, ఎంఎల్హెచ్పి సూపర్వైజర్లపైన ఛార్జ్ ఫ్రేమ్ చేసి శుక్రవారం లోపు తనకు నివేదిక పంపాలని డీఎంహెచ్ఓకు జిల్లా కలెక్టర్ సూచించారు. వర్షాలు కురుస్తున్న నేపథ్యంలో సీజనల్ వ్యాధులు ప్రబలకుండా ఆయా శాఖల సమన్వయంతో తక్షణ నివారణ చర్యలు చేపట్టాలని అన్నారు. నీటి కొళాయి వద్ద, వాటర్ ట్యాంక్ వద్ద లీకేజీలు లేకుండా మరమ్మతులు చేపట్టాలని, అలాగే దోమలు వ్యాప్తి చెందకుండా ఫాగింగ్ చేపట్టాలని తెలిపారు. జిల్లాలోని అన్ని పాఠశాలలు మరియు హాస్టళ్లపై డివిజనల్ పంచాయతీ అధికారులు ప్రత్యేక దృష్టి సారించి వారు గుర్తించిన లోటుపాట్లపై తగు చర్యలు తీసుకోవాలని తెలిపారు. ప్రజా సమస్యల పరిష్కార వేదిక అర్జీలపై ఇప్పటికీ చాలా మంది అధికారులు ఎండార్స్మెంట్లను సరైన క్రమంలో పంపడం లేదని సంబంధిత అధికారులపై జిల్లా కలెక్టర్ తీవ్ర అసహనాన్ని వ్యక్తం చేశారు. అర్జీలను అత్యంత నాణ్యతతో అర్జీదారుడు సంతృప్తి చెందేలా పరిష్కరించడమే కాకుండా సంబంధిత ఎండార్స్మెంట్లను పంపేటప్పుడు తగిన జాగ్రత్తలు తీసుకొని అర్జీదారుడు కోరిన అంశాలపై పూర్తి సమాచారాన్ని క్రోడీకరించి పంపాలని తెలిపారు. గడువు తీరకముందే అర్జీలు పరిష్కరించేలా తిరుపతి, శ్రీకాళహస్తి ఆర్డీఓలు ప్రత్యేక శ్రద్ధ చూపాలని అన్నారు. అలాగే రేణిగుంట, శ్రీకాళహస్తి, తిరుపతి అర్బన్ తహసీల్దార్లు కూడా వాటిపై వ్యక్తిగత శ్రద్ధ చూపించి సకాలంలో పరిష్కరించాలని తెలిపారు. జిల్లాలో ఈ క్రాప్ బుకింగ్ మరియు యూరియా ఆవశ్యకతపై ఇటీవలే వ్యవసాయ అధికారులతో తాను సమీక్షించడం జరిగిందని తెలిపారు. జిల్లాలోని తహసీల్దార్లు, మండల వ్యవసాయ అధికారులు స్థానిక పోలీసు అధికారులతో సమన్వయం చేసుకుంటూ ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా చూసుకోవాలని సూచించారు. జిల్లాలో యూరియా కొరత రాకుండా చర్యలు తీసుకుంటున్నామని, ఎవ్వరూ కూడా యూరియా దొరకదేమోనని ఆందోళన పడి ఎక్కువగా నిల్వ చేసుకోరాదని తెలిపారు. అందరికీ అందుబాటులో యూరియా ఉంటుందని సంబంధిత వ్యవసాయ అధికారులు రైతులకు తెలియజేయాలని తెలిపారు. జిల్లాలో ప్రత్యేకించి అక్టోబర్ రెండు నుంచి యూరియా అవసరం ఉంటుందని, అందుకు సంబంధించి రైతులకు వాటి వాడకంపై అవగాహన కల్పించాలని, అట్టి అవగాహన కార్యక్రమాలను ఈ నెలాఖరులోపు పూర్తి చేయాలని జాయింట్ కలెక్టర్ జిల్లా వ్యవసాయ శాఖ అధికారికి సూచించారు. ప్రభుత్వ ప్రాధాన్యత పథకాలు మరియు ఇతర ప్రభుత్వ కార్యక్రమాలపై పత్రికల్లో, ఇతర సామాజిక మాధ్యమాలలో తప్పుడు సమాచారం వ్యాప్తి చేయడం, వాస్తవాలను వక్రీకరించి ప్రచురించినట్లయితే సంబంధిత జిల్లా ఉన్నతాధికారులు, డివిజనల్, మండల స్థాయి అధికారులు, మున్సిపల్ కమిషనర్లు వాటిని పరిశీలించి అందులో పేర్కొన్న అంశాలపై వాస్తవాలను నిర్ధారించుకొని ఎక్కడికక్కడ రీజాయిండర్లు పంపించాలని తెలిపారు. జిల్లా స్థాయి ఉన్నతాధికారులు జిల్లా స్థాయిలో ప్రచురించిన అంశాలపై రీజాయిండర్లను సమాచార శాఖ సహాయక సంచాలకులకు పంపాలని తెలిపారు. తప్పుడు సమాచార వ్యాప్తిపై రాష్ట్ర ముఖ్యమంత్రి జిల్లా కలెక్టర్లతో గత ఐదు రోజుల్లో నాలుగు సార్లు సమావేశాలు పెట్టి వాస్తవాలను ఎప్పటికప్పుడు ప్రజలకు తెలియచెప్పాలని సూచించారు. ఈ సమావేశంలో జిల్లా ఉన్నతాధికారులు Srikalahasti R D O Bhanuprakash Reddy, deputy special collector Rosemond, ఇతర అధికారులు తదితరులు పాల్గొన్నారు.